అరణ్యవాసం చేస్తూ పంచవటిలో కాలం గడుపుతున్న రాముణ్ణి చూసి శూర్పణఖకి కామం కలిగింది. రాముడి దగ్గరకు వచ్చి, నువ్వింత అందంగా ఉన్నావు, జటామండలం కట్టుకున్నావు, నీకులానే అందంగా ఇంకో పురుషుడు కూడా ఇక్కడున్నాడు, కానీ ఈ స్త్రీ ఎవరు, ఇంత అందవికారంగా ఉంది అని సీతమ్మను చూస్తూ రాముణ్ణి అడిగింది శూర్పణఖ. మేము దశరథ మహారాజు కొడుకులము. నా పేరు రాముడు, నా తమ్ముడు లక్ష్మణుడు, ఈమె నా భార్య సీత. ఇంతకీ నువ్వెవరు అని అడిగాడు రాముడు. నా పేరు శూర్పణఖ. విశ్రవస్రో బ్రహ్మ యొక్క కుమారుడు రావణాసురుడు, కుంభకర్ణుడు నా అన్నయ్యలు. ఎప్పుడూ ధర్మం ధర్మం అని తిరిగే విభీషణుడు నా తమ్ముడు. గొప్ప యుద్ధం చేయగల ఖరదూషణాలు కూడా నా అన్నలు. నాకు చాలా బలం ఉంది. ఏ రూపం కావాలన్నా నేను ఆ రూపంలోకి మారిపోతాను. ఈ అడవిలో స్వేచ్ఛగా తిరుగుతా. ఈరోజు నిన్ను చూశాను, నా భర్తగా నిన్ను చేసుకుంటా, నాతో కలిసి సుఖాలు అనుభవించు అంటూ సీతమ్మ వైపు చూస్తూ, ఈవిడ ఇంత అసహ్యంగా ఉంది, నువ్వు భార్యగా ఎలా చేసుకున్నావు? నీకు ఈమె తగింది కాదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకో. అప్పుడు ముందు ఈ సీతను, తర్వాత నీ తమ్ముణ్ణి తినేస్తాను. అప్పుడు మనం హాయిగా ఈ అడవిలో కాలం గడుపుతామంది శూర్పణఖ. ఆడది నోరు తెరిచి అడిగాక కాదు అని చెప్తే బాధపడుతుందని కొంచెంసేపు అటు ఇటు తిప్పితే విసుగొచ్చి తనే వెళ్ళిపోతుంది అని రాముడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యో, నాకు పెళ్ళయింది, నా భార్య అంటే నాకు చాలా ఇష్టం, తనను విడిచి నేను ఉండలేను, కనుక నాకులానే ఉన్న నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకోమని అడుగు. తన భార్య కూడా పక్కన లేదు కనుక తనే నీకు సరైనవాడు అన్నాడు రాముడు. వెంటనే శూర్పణఖ లక్ష్మణుడితో, నన్ను పెళ్లి చేసుకో, నేను నీకులానే యవ్వనంలోకి మారిపోతా, హాయిగా ఈ అడవిలో ఉందాం అంది. లక్ష్మణుడు, నేనే మా అన్నయ్యకు ఒక దాసుడిలా ఉండడానికి అడవికి వచ్చా, ఇంకా నన్ను పెళ్లి చేసుకుని నువ్వు దాసిలా మారుతావా? వెళ్ళి మా అన్నయ్యనే అడుగు, యవ్వనంలోకి మారిపోయిన నిన్ను చూస్తే మా వదిన్ని వదిలేసి నీతో వచ్చేస్తాడని పరిహాసం ఆడాడు లక్ష్మణుడు. ఈరోజు క్వశ్చన్, శూర్పణఖ తండ్రి పేరేంటి? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. తర్వాత శూర్పణఖ ఏం చేసిందో తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో Itihasa now.